మన పూల షాప్ వాళ్ళు మీరందరూ గ్రహించాలి. మేము నాలుగు గంటలకే వచ్చి చెత్త చెదారం క్లీన్ చేసిన తర్వాత మీరు రోడ్డు మీద విచ్చలవిడిగా పారేస్తున్నారు.
వేస్తారు, చెప్పులున్నా రోడ్లకేస్తారు, చెత్త చెదారం రోడ్లకేస్తారు. రోడ్ అలా వేయకూడదు. వేసించో మీకు జరిమానా విధించబడును. మీ షాప్ ను సీజ్ చేస్తాం. తోపుడు బండ్లు ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. దీనివల్ల జంతువులకి, మనుషులకు అనేక రోగాలు వస్తాయి. క్యాన్సర్, గుండె.
మేము ఉదయమే నాలుగు గంటలకు లేచి, మీరు పండుకున్నా మేము లేచి, మీ ఆరోగ్యమే మహాభాగ్యమని, మీ ఆరోగ్యాన్ని మేము కాపాడుతున్నామని మీరందరూ గ్రహించాలని, మీరందరూ మమ్మల్ని సహకరించాలని మీ అందరి తరఫున, మా మున్సిపాలిటీ తరఫున ప్రజలకు కానీ.